హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, మన హడావిడిగా బస్ క్యాచ్ చేసేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. బస్ దొరుకుతుందో లేదో తెలియదు. బస్ అయితే బుక్ చేస్తున్నాను, చూద్దాం టైంకి దొరుకుతుందో లేదో. అయితే ఒకరు లిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఈ లేట్ నైట్లో. Once again wish happy new year guys. మనం రైట్ టైంలో బస్ క్యాచ్ చేస్తాం లేదో చూడాలి. నేనైతే భారతీ ట్రావెల్స్ బస్ అయితే బుక్ చేశాను అనమాట. చూద్దాం మనకి రైట్ టైంలో బస్సు బుక్ అయింద, బస్సు దొరికిందనుకోండి, మనకి ఇబ్బంది లేకుండా మనం జర్నీ అయితే హ్యాపీగా నిద్రపోతూనే మనం రీచ్ అయిపోవచ్చు మనం తిరుపతికి. చూద్దాం, నేనైతే దగ్గరలోనే ఉన్నాను, బస్సు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చూద్దాం మరి. ఈ బ్రదర్ అయితే మనకి లిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. Thank you so much చెప్పుకోవాలి మనం. చూద్దాం ఎలా ఉంటుందో మరి. బస్సు చిక్కితే మనకి మనకి హ్యాపీ. నేనైతే హడావిడిగా ఆడ నుంచి వచ్చేసాను కదా, బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను కేఆర్పురం బస్ స్టాండ్లో. భారతీ ట్రావెల్స్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. బస్ అయితే వన్ ఫిఫ్టీన్కి అని చెప్పాడు వాడు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎంజీ రోడ్ దగ్గర అయితే మొత్తం బ్లాక్ అయిపోయింది. సో వచ్చేకాడికి టైం పడుతుంది. నేను అడిగితే మెజెస్టిక్లో స్టార్ట్ అయ్యానని చెప్పాడు. వన్ ఫిఫ్టీన్ ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం అయితే ఆల్మోస్ట్ వన్ ఫార్టీ అయిపోతుంది. చూడాలి, టూ థర్టీకి వస్తే మనం ఇంకా బస్ ఎక్కి చలో తిరుపతి. ఇప్పుడైతే బస్సు అయితే వచ్చింది. ఆల్మోస్ట్ టూ ఫార్టీ ఫైవ్ అయిపోయింది అనమాట మన బస్సు ఎక్కేకాడికి. చాలా లేట్ ఈ బస్సు, మీరు చూసుకోవచ్చు. వన్ ఫిఫ్టీన్కి రావాల్సిన బస్సు వచ్చి టూ ఫార్టీ. మార్నింగ్ టైం అయితే సెవెన్ ఫార్టీ అవుతుంది. చిత్తూరు దా చిత్తూరుకి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం అనమాట. ఈ బస్సు అయితే నాయన ఎద్దల బండి కంటే దారుణంగా ఉంది. ఏందో మరి మరి స్టాపింగ్స్ అయితే ఆల్మోస్ట్ పది పదహైదు దిగల దాకా ఆపాడు. త్రీ అండ్ హాఫ్ అవర్లో పోయే జర్నీకి ఫోర్ అండ్ హాఫ్ అవర్ అవుతున్నా కానీ ఇప్పుడు దాకా మనం చిత్తూరులోనే ఉన్నాము. ఈ చిత్తూరు నుంచి తిరుపతికి మరి ఎన్ని గంటలు తీసుకుంటాడో తెలియదు. కాసేపు బాగా అయితే నిద్ర అయితే పట్టింది. సో ప్రయాణం చూడాలి మరి తిరుపతికి వెళ్ళేకాడికి ఏ టైం అవుతుందో. ఇప్పుడే మనం బస్ అయితే దిగామన్నమాట. ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది మనకి టైము. సెవెన్ సిక్స్ సెవెన్ అవర్స్ అయిందబ్బా తిరుపతి టు బెంగళూరు. అంత దారుణంగా వచ్చాడు వాడు అయితే. చూసుకోవచ్చు, ఇప్పుడు మనం తిరుపతి బస్ స్టాండ్లో అయితే ఉన్నాం అనమాట. ఫ్రెష్ అప్ అయిన తర్వాత డిసైడ్ అవుదాం. మనము శ్రీనివాసం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే వసతి సముదాయం ఉంది కాబట్టి కొంచెం ఫ్రెష్ అయ్యేదానికి కొంచెం బాగుంటుంది. మీరు చూసుకోవచ్చు బ్యాక్ సైడ్లో అయ్యవారు అమ్మవారు ఎంత బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఫ్రెష్ అప్ అయితే అయిపోవడం జరిగింది. సో ఇక్కడైతే నేను రూమ్ తీసుకున్నాను స్నానానికి, కొంచెం రెస్ట్ లాగా ఒక వన్ అవర్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇదే మనం బస్ స్టాండ్కి కొంచెం బ్యాక్ సైడ్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కార్యక్రమాన్ని అయితే డిసైడ్ చేద్దాం. చూసుకోవచ్చు, ఎలక్ట్రికల్ బస్సు, ఏసీ బస్సు కోసం అయితే క్యూ అయితే బలంగా ఉందన్నమాట. చూసుకోబాకండి నేను చెప్తాను, నేను నిదానంగా పోతే ఆడ ఆల్రెడీ యాభై సీట్లు దాకా ఉన్నాయి, ఆరాంగా పోవచ్చు. చూసుకోవచ్చు, బస్సు అయితే ఇప్పుడే వచ్చింది. ఫటాఫట్ రెండు నిమిషాల్లో అయితే ఫుల్ అయిపోయింది. మనం బస్సు అయితే ఎక్కేసాం అనమాట. కొండపైకి వెళ్తా ఉంది. డైరెక్ట్ బస్ స్టాండ్ కాడ నుంచి కొడితే ఒకే ఫ్లైఓవర్, మనం ఇంకా డైరెక్ట్ గా కొండ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. నా ముందరే ఒక ఫార్టీ బస్సెస్ వచ్చాయి. మొత్తం క్రౌడ్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని నేను మరొకసారి కోరుకుంటున్నాను. మీరు చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఎలా ఉందో. ఫ్రంట్ సైడ్ కూడా మనం కొండ ఎక్కినప్పుడు చూపిస్తాను మీకు. సెక్యూరిటీ చెక్ పాయింట్ దగ్గరకైతే రావడం జరిగింది. ఇక్కడ మనం సెక్యూరిటీ చెక్ చేసుకున్న తర్వాత మనం ఈ బస్ నుంచి మళ్ళీ ఇంకో బస్సులోకి మారుకోవాలి. బ్యాక్ సైడ్ అన్ని బస్సులు వస్తూ ఉంటాయి. మనం ముందర సెక్యూరిటీ చెక్ చేసుకుని తర్వాత బస్సు ఎక్కాలి మన బస్సులోకి. వ్యూ చూసుకోవచ్చు, మొత్తం ఫుల్ క్రౌడ్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం సెక్యూరిటీ చెక్ పూర్తి చేసుకుని మనం పైకి అయితే వెళ్తాం. ఇప్పుడు మనం తిరుమల కొండ పైన అయితే అడుగు పెట్టడం జరిగిందనమాట. బస్సు దిగాము. ఆల్మోస్ట్ మనకి వన్ అవర్ జర్నీ అయితే పట్టింది. ఇప్పుడు వెళ్దాం మా ఫ్రెండ్ దగ్గరికి. క్లైమేట్ అయితే మాత్రం చల్లగా ఉంది. అసలు ఎండ అయితే ఏమాత్రం రాలేదన్నమాట ఇవాళ జనవరి ఫస్ట్ రోజు. చూసుకోవచ్చు, మొత్తం బస్ స్టాండ్ ప్రాంగణం అంతా సిస్టమేటిక్గా ఫాలో అవ్వడం వల్ల ఓన్లీ టికెట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అలా అవుతున్నారు పైకి. సో అందువల్ల క్రౌడ్ అయితే తక్కువగా ఉంది. నేను క్యూ లైన్లో నిలబడి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైన అయిందనమాట. లాకర్ కోసం అయితే చాలా కుస్తీ అయితే పడుతున్నాము. ఇంకొక ఒక్కొక్క టెన్ మినిట్స్ అయితే మనకి లాకర్ అయితే దొరికేస్తుంది. లాకర్లో మన లగేజ్ అయితే పెట్టుకునేసి అన్నదాన సత్రానికి అయితే వచ్చేసాం అనమాట. లాకర్లోనే కింద హాల్లో వచ్చి భోజనాలు ఫ్రీగా పెడతారనమాట. అన్నదాన ప్రసాదం చాలా బాగుంటది. అక్కడికి వెళ్తున్నాం. భోజనశాల అయితే ఇదే అనమాట. మనకి కింది భాగంలో పెడుతున్నారు, చూసుకోవచ్చు మీరు. మొత్తం బాగుంది. నాకైతే అన్నం సాంబారు పెరుగు పెట్టారనమాట. మీరు చూసుకోవచ్చు. మహాభా మహానుభావుడి ప్రసాదం కొంచెం తిన్నా కానీ పుణ్యం ఉండాలి. చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడే మనం లంచ్ అయితే చేసాము. కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత మనకు బయట వెళ్దాం. ఇప్పుడైతే మా ఫ్రెండ్ షాప్కి అయితే వచ్చామన్నమాట. నేను కూడా టీ అమ్ముతా. ఏ ఇడ్లీ వడ బస వస్తాడు, ఏ చాయ్ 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 ఇడ్లీ ఇడ్లీ చాయ్ అన్నా రన్నా రన్నా చాయ్ చాయ్ చాయ్. చూసుకోవచ్చు. నిజంగా మా ఫ్రెండ్ ఎంత కష్టపడతాడో నాకు తెలుసు. నేను ఇప్పటికి ఆల్మోస్ట్ పది పదహైదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తా ఉన్నాను. నైట్ అసలు ఒక క్షణం కూడా నిద్రపోడండి. ఇంత కష్టాలు అనేది మీకు మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం లంచ్ చేసుకొని ఒక టీ తాగాను, ఒకరోజు రెస్ట్ తీసుకున్నాను అనుకో, తర్వాత మనం అటు సైడ్ వెళ్ళి మీకు అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. టైం అయితే ఈవినింగ్ సెవెన్ థర్టీ అయిందనమాట.
ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే వచ్చాను ఈవినింగ్. సో ఇంకా మనం రెడీ అయిపోయాం కాబట్టి బయటికి వెళ్ళిపోయి తినేసి దర్శనానికి వెళ్ళిపోదాం. వదులుతున్నారంట ఇప్పుడు. అయితే స్వెటర్ అయితే వేసుకున్నాను, చలికి భయంకరంగా ఉంది చలి. సో దర్శనానికి వెళ్తున్నాను అనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాము. ఆ భగవంతుని దయ వల్ల మంచిగా దర్శనం అవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే ఫ్రీ దర్శనం అయితే రిలీజ్ చేశారంట. మనం వెళ్ళి క్యూలో నిలబడ్డామంటే తొందరగా దర్శనం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆ భగవంతుని ప్రార్థించుకుందాం మంచిగా దర్శనం అవ్వాలని. నైట్ నేను క్యూ లైన్లోకి వెళ్ళాను అనమాట. సో ఫ్రీ దర్శనానికి ఆల్మోస్ట్ ఒక పదహైదు కిలోమీటర్లు అయితే రౌండ్లన్నీ తిరిగాను. సో రౌండ్లన్నీ తిరిగిన తర్వాత మనకి ఈరోజు మార్నింగ్కి ఒక వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి అలో చేసి టోకెన్ అయితే ఇచ్చారనమాట. టోకెన్ తీసుకొని కొంచెం బయట వచ్చాను కాస్త రిలాక్స్ అవుదామని. సో కాసేపు తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ క్యూ కాంప్లెక్స్లోకి వెళ్తాను. మేబీ ఇవాళ మధ్యాహ్నం అయితే మనకి దర్శనం అవుతుందని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నీట్గా ఫ్రెష్ అప్ అయితే అయిపోవడం జరిగింది. టిఫిన్ చేసి మనం క్యూ లైన్లోకి మళ్ళీ వెళ్ళిపోదాం.
ఈ ఎగ్జిట్ ఈ ఎగ్జిట్ ద్వారా అయితే మనం కొండ దిగేస్తాం అనమాట. ఆల్మోస్ట్ వన్ అవర్లో మనం కొండ కిందకి అయితే వెళ్ళిపోతాం.
దర్శనం అయితే బాగా జరిగింది, వచ్చేసాను. కావాల్సిన వస్తువులు అన్నీ తీసుకున్నాను అనమాట ప్రసాదంతో పాటు. సో మా వైఫ్ కూడా కావాల్సిన తీసుకున్నాను. తిరిగి భగవంతుని దయ వల్ల మనకి ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది మన బ్లాగు. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. మనం తిరుపతికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.